ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ 9లో ఖచ్చితంగా తనూజనే విన్నర్ అవుతుందని అందరూ అనుకున్నారు. కానీ ఊహించని విధంగా అనూహ్య మార్పు చోటు చేసుకుంది. ఆఖరికి ఆఖరి నిమిషంలో కళ్యాణ్ పడాల చక్కగా ట్రోఫీని ఎగరేసుకుని వెళ్ళిపోయాడు. అయితే ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం తనూజ విషయంలో ఒక షాకింగ్ నిర్ణయం అయితే తీసుకోబోతుంది. అది ఏంటి అనేది కనుక చూస్తే, ఇప్పుడు బిగ్ బాస్ యాజమాన్యం అంటే ఎండమోల్ షైన్ వాళ్ళు బిగ్ బాస్ మాత్రమే కాదు, చాలా రకాల షోస్ చేస్తారు. అంటే బీబీ జోడీ కానీ ఇట్లాంటివి చాలా రకాలుగా అన్నమాట. అయితే ఇప్పుడు రాబోయే కాలంలో అన్నీ కూడా రియాలిటీ షోస్ మీదే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ముఖ్యంగా ఎవరికైనా బుల్లితెర మీద కానీ సోషల్ మీడియాలో కానీ మంచి అవకాశాలు లేకపోతే మంచి ఇది ఉందనుకోండి, గుర్తింపు ఉందనుకోండి, వాళ్ళు అలాగా చేస్తూ ఉంటారన్నమాట. అయితే ఇక ఈ క్రమంలో ఏం జరిగిందంటే, రాబోయే కాలంలో బిగ్ బాస్ ఓటీటీ కూడా పెట్టబోతున్నారు. అంటే ఇప్పుడు ఇది జనవరి కదా, జనవరి అయిపోయింది అనుకుందాం, ఫిబ్రవరి. సో ఎప్పుడు మళ్ళీ మెయిన్ బిగ్ బాస్ వచ్చేది సెప్టెంబర్లో. ఓకే, ఈ లోపు వాళ్ళు మే నుంచి కూడా అగ్ని పరీక్షకు సంబంధించిన విషయాలన్నీ స్టార్ట్ చేస్తారు, అంటే ఏర్పాటుని స్టార్ట్ చేస్తారు. సో ఈ లోపు ఫిబ్రవరి ఎండింగ్ నుంచి బిగ్ బాస్ ఓటీటీ కోసం ఇంకొంతమందిని సెలెక్ట్ చేస్తారు. దానిలో తనుజ వస్తుందంటే తనుజ బిగ్ బాస్ ఓటీటీలోకి రావట్లేదు, Bigg Boss OTT big buzz కోసం వస్తుందన్నమాట. అంటే తెలుగు అమ్మాయి కాకపోయినప్పటికీ తన మాటలు, తన మాట్లాడే పద్ధతి, తన స్పష్టత, తన కాన్ఫిడెన్స్ అంతా కూడా చాలా బాగుంటుంది. అందుకనే ఇప్పుడు శివాజీ గారు ఎలాగైతే బిగ్ బాస్ సీజన్ 9లో బజ్ ఇంటర్వ్యూకి వచ్చారో, బిగ్ బాస్ ఓటీటీకి తను కూడా బజ్ ఇంటర్వ్యూకి రాబోతుందట. అయితే ఇంకా దానికి సంబంధించిన పూర్తి స్థాయి ఫైనలైజేషన్ అవ్వలేదు, కేవలం డిస్కషన్స్ మాత్రమే అయ్యాయి. ఎందుకంటే బిగ్ బాస్ ఓటీటీకి సంబంధించి వాళ్ళు ఏప్రిల్లో స్టార్ట్ చేస్తారు బిగ్ బాస్ ఓటీటీ, మే ఎండింగ్కి అయిపోతుంది. మే ఎండింగ్కి మళ్ళీ అగ్ని పరీక్షకు సంబంధించిన ఇవి వస్తాయి, అప్లికేషన్స్ వస్తాయి. ఓకే, అప్లికేషన్స్ వచ్చినప్పుడు ఇంక వాళ్ళు దానికి సంబంధించిన ఏర్పాట్లన్నీ చేసుకుంటారు. సో ఆగస్ట్లో మనకి అగ్ని పరీక్ష అనేది వస్తుంది, జూలై ఎండింగ్ కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ. ఆ తర్వాత 20 డేస్ పాటు అగ్ని పరీక్ష నడిచిన తర్వాత సెప్టెంబర్ ఫస్ట్ వీక్కి మళ్ళీ బిగ్ బాస్ స్టార్ట్ అవుతుంది. ఇది పద్ధతి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.